విద్యుత్ ఆర్టీజన్లను తక్షణమే కన్వర్షన్ చేయకుంటే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమం తప్పదని టీవీసీ జేఏసీ రాష్ట్ర చైర్మన్ ఈశ్వరరావు కన్వీనర్ తెలిపారు పెద్దపల్లి ప్రెస్ క్లబ్ లో సోమవారం పెద్దపల్లి జిల్లా జేఏసీ కో చైర్మన్ దుర్గం విశ్వనాథ్ అధ్యక్షతన నిర్వహించిన ఆర్టీజన్ కార్మికుల సన్నాహ సమావేశానికి వారు ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు ఆర్టీజన్ కార్మికులందరం ఐక్యంగా పోరాడదామని పిలుపునిచ్చారు జూన్ పద్దెనిమిది నా టీవీసీ జేఏసీ సమ్మె నోటీస్ అందించి హైదరాబాద్ లో నిర్వహించిన బహిరంగ సభకు పిలుపునిస్తూ ఉమ్మడి కరీంనగర్ జిల్లా జేఏసీ కార్యవర్గం తీర్మానాన్ని ఆమోదించారు ఆర్టిజెన్ కన్వెన్షన్ కొరకు జూన్ పద్దెనిమిదిలో నిర్వహించిన సభకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఇరవై వేల మంది ఆర్టిజన్లు భార్య పిల్లలతో హాజరు కావాలని పిలుపునిచ్చారు తెలంగాణ విద్యుత్ సంస్థలో సుమారుగా ఇరవై వేల మంది ఆర్టిజన్ కార్మికులు ఉన్నారు ఈ ఆర్సిజన్ కార్మికులు కూడా విద్యార్హతలు బట్టి కన్వర్షన్ చేయాలని చెప్పి ఈ రోజు ఉమ్మడి కరీంనగర్ జిల్లా పెద్దపల్లిలో ఈ యొక్క సన్నాహ సభ ఏర్పాటు చేశాము ఈ సన్నాహక సభ ద్వారా మన ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ట్రాన్స్కో యాజమాన్యానికి ఈవీఏసీ జేఏసీ విజ్ఞప్తి చేస్తా ఉన్నది ఒకే ఒకటి ఏ రకమైనటువంటి ఆర్థిక భారం పడనటువంటి కన్వర్షన్ ఇది ఇరవై వేల మంది ఆర్సిజెన్స్ని కన్వర్షన్ చేయడం వలన రాష్ట్ర ప్రభుత్వం మీద కానీ అటు ట్రాన్స్కో జెన్కో జెస్కామ్ యాజమాన్యాల మీద కానీ ఏ రకమైనటువంటి ఆర్థిక భారం పడదు మరి ఏ రకమైనటువంటి ఆర్థిక భారం పడినటువంటి కన్వర్షన్ చేయడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఎందుకు ఇబ్బంది పడుతున్నారు అనేది మా టీవీఏసీ జేఏసీ ప్రశ్నిస్తూ ఉంది అందుకోసమనే ఈ నెల పద్దెనిమిదవ తారీఖున ఇరవై వేల మంది ఆర్సిజెన్సు ఆర్సిజెన్స్ యొక్క కుటుంబ సభ్యులు అంటే భార్య పిల్లలు తల్లిదండ్రులతో హైదరాబాదులో భారీ బహిరంగ సభ పెడతబోతున్నాం ఆ భారీ బహిరంగ సభ అనంతరం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రిన్సిపల్ సెక్రటరీకి ఎనర్జీ సెక్రటరీకి ట్రాన్స్ఫర్ యాజమాన్యానికి టోటల్గా విద్యుత్ సంస్థ యాజమాన్యానికి సమ్మె నోటీస్ ఇవ్వబోతా ఉన్నాము ఈ సమ్మె ద్వారా ఈ ఆక్సిజెన్సీ యొక్క కన్వర్షన్ సాధిస్తామనే పద్ధతితో మా టీవీఏసీ జేఏసి ముందుకు పోతూ ఉంది కానీ సమ్మెలోకి వెళ్ళక ముందే ఈ రాష్ట్ర ప్రభుత్వం జేఏసీ నాయకత్వంతో చర్చలు జరపాలి మేము క్లియర్గా చెప్పబోతా ఉన్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి యాజమాన్యానికి ఒక్క రూపాయి కూడా అదనపు భారం పడదు మాతో గతంలో చేసుకున్నటువంటి ట్వల్ త్రీ అగ్రిమెంట్ ప్రకారంగా వీళ్ళందరినీ కూడా కన్వర్షన్ చేయడానికి మీరు అగ్రిమెంట్ చేస్తున్నారు చేస్తున్నటువంటి అగ్రిమెంట్ని పక్కన పెట్టి కొత్తగా స్టాండింగ్ ఆర్డర్ అనేది ఒకటి తీసుకొచ్చి ఆ రకంగా కార్మికులని వెట్టి జాగ్రత్త చేయించుకోవడం సరైనటువంటి పద్ధతి కాదు రోజు రోజుకి సర్వీసులు పెరుగుతూ ఉన్నాయి సబ్స్టేషన్లు పెరుగుతూ ఉన్నాయి గతంలో నలుగురు చేసే సబ్స్టేషన్లు ఈ రోజు నిద్రే ఉన్నారు అనారోగ్యాలు పాద అవుతూ ఉన్నారు కానీ వీళ్ళని మట్టి మాత్రం ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం కన్వర్షన్ చేస్తుంది అనే గట్టి నమ్మకంతో ఉన్నాం గత ప్రభుత్వం మోసం చేసిందని చెప్పేసి మీరే చెప్పారు అసెంబ్లీలో చెప్పారు అసెంబ్లీలో బయట చెప్పారు తెలంగాణ విద్యుత్ సంస్థలో ఉన్నటువంటి విద్యుత్ సంస్థలో ఉన్న ఆర్టీజన్లు ఇరవై వేల మంది కార్మికుల కోసం వాళ్ళకి రావాల్సిన ఏకైక సమస్య కన్వర్షన్ సమస్య ఉన్నటువంటి పెట్టినటువంటి స్టాండింగ్ గాడన్ రద్దు చేయాలి ఉన్న రూల్ని ఇంప్లిమెంట్ చేయాలి చదువుదగ్గ ఉద్యోగం ఇవ్వాలి కన్వర్షన్ ఇవ్వాలనేది టీవీ ఏసీ జేఏసీ మేము పోరాటం చేస్తున్నాము మరి విద్యుత్ శాఖ మార్చులకి ఎన్నోసార్లు కలిసాము అయినా కూడా ఎన్నో రిప్రజెంటేషన్ చేశాము ఎన్నోతో విన విన్నత పత్రాలు ఇచ్చాము అయినా కూడా ఇంతవరకు ఆ సమస్య అనేది పరిష్కారం కావడం లేదు ఈరోజు చాలామంది బయట నుండి జేఎల్ఎంలని వాళ్ళని తీసుకోవడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు ఆ జేఎంఎంలని ఆపాలి ఆ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఆపాలి అలాగే ఉన్న వాళ్ళని ఆ విద్యార్థుల ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా కన్వర్షన్ చేయాలని కూడా టీవీసీ జేఏ